జనగామ జిల్లా కేంద్రంలోని ఎన్ఎంఆర్ గార్డెన్లో జనగామ పోలీసుల ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ దామోదర్ రెడ్డి పాల్గొని ఆటో డ్రైవర్ల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, రోడ్లపై ఆటోలను నిలిపి జనాలకు ఇబ్బంది కలిగిస్తున్నారని, పోలీసులు రాగానే భయంతో దొంగల్లాగా ఆటోలను తీసుకుని వెళ్తున్నారని, ఆటో డ్రైవర్లు దొంగల్లాగా భయంతో కాకుండా దొరల ధైర్యంగా బతకాలని, అలాగే చాలా మంది లైసెన్సులు లేకుండా నడుపుతున్నారని, మూడు నెలల్లో లైసెన్సులు లేని వాళ్ళు అందరూ లైసెన్సులు తీసుకోవాలని సూచించారు. ఆటో డ్రైవర్స్ కి సభ్యత్వం ఉండాలని, ఎవరు పడితే వారు ఆటోలు నడపవద్దని అన్నారు. ఆటో డ్రైవర్లు అడ్డాలను ఏర్పరచుకోవాలని, వారికి ఎక్కడ అనుకూలంగా ఉందో చెప్తే అక్కడ మున్సిపల్ కమిషనర్ సహకారంతో అడ్డాలు ఏర్పాటు చేసి త్రాగునీటిని, తినడానికి, కూర్చోడానికి స్థలాన్ని, బాత్రూమ్, టాయిలెట్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. జనగామ పట్టణాన్ని కడిగిన ముత్యంలా తయారు చేయడానికి ఆటో డ్రైవర్లు సహాయం చేయాలని, జనగామలో గంజాయి ఎక్కువగా ఉందని దాన్ని అరికట్టాలని, సవారీలలో ఎవరైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే సమాచారం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, ఆర్డీఓ అధికారి Venkata Srinivas Goud, C I Raghupathi Reddy, traffic S I Tirupati, auto drivers union జిల్లా అధ్యక్షులు జెరిపోతుల కుమార్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పిన రీజన్ ఏంటంటే కొన్ని ముఖ్య విషయాలు నేను చెప్తాను. నేను జనగామ పట్టణంలో ఒక పక్క జనగామ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులంతా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ దుకాణాలను వదిలిపెట్టేసి రోడ్ల మీద వ్యాపారాలు చేస్తున్నారు. వచ్చిన కస్టమర్లు మోటార్ సైకిల్ తీసుకోనో కారు తీసుకోనో వస్తున్నారు. వచ్చేసి వాళ్ళు షాప్ ముందర మోటార్ సైకిల్ కారు పెట్టేస్తున్నారు. మరి ఏం చేస్తారు మీరు? మీరు కూడా తెచ్చేసి దాని ముందు పెట్టేస్తున్నారు. బాధ్యతారాహిత్యంగా రోడ్డు మీద వదిలేసి మంచిగా హాయిగా కూర్చుంటున్నారు. మేము పోలీసు వాళ్ళం, మేము వచ్చేటప్పుడు మమ్మల్ని చూడంగానే దొంగలాగా అటు పక్కనే తప్పుకొని పోతున్నారు, ఇటు పక్కకి వెళ్ళిపోతున్నారు. నేను ఒకటే విషయం అడుగుతున్నా, కష్టపడి బతికే మీరు దొంగల్లాగా బతకొద్దండి, దొరల్లాగా బతకాలి. ఈ జనగామ టౌన్లో మీరు ఎక్కడెక్కడ ఆటో అడ్డాలు పెట్టుకుంటారో, ఎక్కడ మీకు ఆటో అడ్డా పెట్టుకోవడానికి స్థలం ఉందో ఆ స్థలాలు మీరు చెబితే, మీరు ఎక్కడెక్కడ నాలుగు అడ్డాలు కానీ ఐదు అడ్డాలు కానీ మీరు పెట్టుకుంటే ఆ నాలుగు ఐదు అడ్డాల స్థలముల మీకు మంచి వాటర్ కూలర్స్ ఒక యాభై వేలు లక్ష రూపాయలు అయ్యే వాటర్ కూలర్స్ నాలుగు లక్షలు అయినా ఏం లేదు. మీ కాడ అది పెట్టించేస్తాం. ఒక్కటి రూపాయలు తెచ్చుకుంటారు. కూర్చొని తినాలంటే కొంచెం నీడ కావాలి, కొంచెం మీకు నీళ్లు కావాలి, తర్వాత సాఫ్ చేసుకోవడానికి ఒక బాత్రూము ఉండేటట్టుగా మీకు పర్మనెంట్ గా జీవితానికి అవసరం. కానీ మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక కూడా ఫలానా వాళ్ళు మాకు ఈ విధంగా అరేంజ్మెంట్ చేసిపోయినరు అనే ఒక పేరు మాకుంటుంది, మీకు కూడా ఎల్లకాలం గుర్తుంటాయి. ఈ మూడు ఫెసిలిటీస్ ఉండడం కోసం నేను సార్ని మాట్లాడతాను, సార్ని కూడా నేను చెప్తాను. నేను అందరికి చెప్పేసి నేను ఈ సౌకర్యాలు మీకు అరేంజ్ చేపిస్తాను. నేను మన జనగామ పట్టణం అనేది అభివృద్ధి పథంలో ఉంది. ఈ అభివృద్ధి పథంలో ఉన్నటువంటి జనగామ పట్టణము అభివృద్ధితో పాటు ఒక పద్ధతి అయినటువంటి పట్టణంగా, ట్రాఫిక్ సమస్యలు లేని పట్టణంగా ఉండాలనే ఉద్దేశంతో మా జనగామ పట్టణ సిఐ రఘుపతి రెడ్డి గారు, అట్లాగే పట్టణ ట్రాఫిక్ ఎస్ఐ తిరుపతి గారు ఈరోజు ఈ యొక్క ఆటో డ్రైవర్లు దాదాపు వెయ్యి మంది ఆటో డ్రైవర్లని పిలిపించి ఆటోలు వాళ్ళు నడిపే వాళ్ళు ఏ రకమైన నిబంధనల్ని పాటించాలి, ఎలా చేయాలి, వాళ్ళ లైసెన్స్ల గురించి ఆర్టీఓ గారు, వాళ్ళ పట్టణంలో వాళ్ళ అడ్డాలలో సౌకర్యాల గురించి మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళందరినీ తోటి హామీలు ఇప్పించడం జరిగింది. లైసెన్స్ లేని వాళ్ళందరికీ లైసెన్స్లు ఇప్పించడాలు, తర్వాత ఇంకా వాళ్ళకు అడ్డాలకు వాళ్ళకు ప్రత్యేకమైన అడ్డాలు ఏర్పాటు చేయడాలు, అలాంటిది కొన్ని చిన్న చిన్న ఏర్పాట్లు వాళ్ళకు చేస్తే వాళ్ళు చాలా మంచిగా ఉంటారని చెప్పని చెప్పాం. సేమ్ టైము ఆ జనగామ పట్టణంలో ఆటో డ్రైవర్లందరూ కూడా అనేక నేరాల విషయంలో పోలీసులకు వాళ్ళని సహకరించమని చెప్పని కూడా కోరాం. ఆటో డ్రైవర్లు వెయ్యి మంది కలుసుకొని పోలీసులు సహకరించాలనుకుంటే జనగామ పట్టణానికి ఒక్క నేరస్తుడు కూడా రాలేడు. ప్రతి నేరస్తుడు కూడా జనగామలో ఆటో డ్రైవర్లు మంచోళ్ళు గారు రా, వాళ్ళే పోలీసు వాళ్ళు, అక్కడ పోతే వాళ్ళే పట్టించేస్తారు మమ్మల్ని అని చెప్పని కనుక ఎవరు అనుకుంటే, ఆటో డ్రైవర్లు అనుకుంటే ఎంతో జనగామ పట్టణం ఎంతో మంచి సురక్షితమైనటువంటి పట్టణము అవుతుంది. అందుకోసం ఈరోజు ఈ జనగామ పట్టణం ఆటో డ్రైవర్లందరినీ పిలిచేసి మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే ఆటో డ్రైవర్లు కూడా ఏదో ఒక నిరాధారమైనటువంటి బతుకు బతకడం కాదు, వాళ్ళు కూడా ఒక ధైర్యమైనటువంటి బతుకు, ఒక గౌరవవంతమైనటువంటి బ్రతుకు బతకాలని చెప్పని గౌరవంగా బతకండి, ధైర్యంగా బతకండి, పద్ధతిగా బతకండి. రోజు ఎంతో వెయ్యి రూపాయలు ఎంతో సంపాదించుకొని ఇంటికి వెళ్ళి సంతోషంగా ఇంటికి వాళ్లకు బ్రతుకు బాట నేర్పించడం కోసమే ఈరోజు మా సిఐ గారు, మా ఎస్ఐ గారు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడడానికి గెస్ట్గా పిలిస్తే నేను వచ్చి వాళ్ళకు కొన్ని నా మాటలు చెప్పడం జరిగింది.